సో తెలంగాణలో ప్రజలకు అదిరిపోయే శుభవార్త. ధృవీకరణ పత్రం ఇక చాలా ఈజీ. మెరుగైన సంస్కరణలు, అద్భుత పౌర సేవలు. పట్టణ వాసుల నుంచే పల్లె వరకు కూడా సరళీకరణ దిశగా IT శాఖ యోచన. కొత్త విధానంతో ప్రజలకు ఫ్రెండ్లీ విధానాలకు వేదికగా ఉన్న ప్రజాప్రభుత్వం మరిన్ని సంస్కరణలు తీసుకువస్తుంది. పట్టణాలు మొదలుకొని గ్రామీణ ప్రాంతాల వరకు కూడా ప్రజలకు మెరుగైన సేవలు దిశగా ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఆదాయ, కుల, మరణ, బర్త్ సర్టిఫికెట్లు అందజేతలో అడ్డంకులు తొలగించేందుకు కార్యాచరణ చేస్తుంది. ఆన్లైన్లో మెరుగైన పత్రాలు అందజేతకు శ్రీకారం చుడుతుంది. ఈ రోజులో పుట్టిన పిల్లలకు తప్పనిసరిగా బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మరణించిన వారికి మరణ ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. పిల్లలు పాఠశాలకు వెళ్ళాలన్న ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్ లేదని చెప్తే స్కూల్లో చేర్చుకోవడం లేదు. ఏ ధృవీకరణ పత్రం పొందాలన్న ఇబ్బందులు అయితే తప్పవు. కొన్ని ఆన్లైన్లో ఉన్నా కూడా సర్టిఫికేట్ల దగ్గర నుంచి, అంటే అప్లికేషన్ దగ్గర నుంచి అది మన చేతిలో పడేందుకు ఎక్కువ సమయం అయితే పడుతుంది. దానికోసం మీ సేవా కేంద్రాలతో పాటు మండల ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అయితే ఇక ఈ మీదట పరిస్థితుల్లో మార్పులు అయితే రాబోతున్నాయి. బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు ఏదైనా సరే ఎక్కడి నుంచైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేలా తెలంగాణ ప్రభుత్వం కొత్త యాప్ను అయితే తీసుకొచ్చింది. జనన మరణ ధృవీకరణ పత్రాలతో పాటు ఇతర సర్టిఫికేట్ల ప్రక్రియలన్నీ కూడా మరింత సులభతరం కాబోతూ ఉన్నాయన్నమాట. వీటి కోసం ఎక్కడి నుంచైనా దరఖాస్తు చేసుకునేలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కసరత్తు చేసింది. ఇందులో భాగంగానే my panchayat యాప్ను అయితే రూపొందించారు. గ్రామ పంచాయతీల పరిధిలోని బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇంటి పర్మిషన్, లేఅవుట్ల పర్మిషన్ వంటి 20 రకాల సేవలను ఆన్లైన్లో అందించి ఈ యాప్ను అయితే డిజైన్ చేశారు. ఇక ఫిర్యాదులు కూడా చేయొచ్చు. గ్రామాల్లోని సమస్యలపై సంబంధించి కూడా ఇందులో ఫిర్యాదులు కూడా చేయొచ్చు. 5 రోజుల వివరాలు అయితే అక్కడ మనకి చేరాల్సిందని చెప్తున్నారు. ప్రతి జననం మరణం వివరాలు కూడా రిపోర్టర్గా తయారు చేసి నేరుగా కానీ ఆన్లైన్లో కానీ 5 రోజుల్లో అయితే పురా నగరపాలిక పంపించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో మనకి ఇక్కడ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం మీద తెలంగాణ సర్కార్ చాలా రోజుల తర్వాత ఆన్లైన్ విధానం అయితే తీసుకొచ్చింది, my panchayat app అనమాట. దీని ద్వారా మీరు అన్ని సర్టిఫికేట్లు కూడా పొందొచ్చు. డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, నేటివిటీ సర్టిఫికేట్ కావచ్చు, ఇంకా ఇంటి నిర్మాణానికి లేఅవుట్ల పర్మిషన్ కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా మీరు పొందొచ్చు. సో ప్లే స్టోర్లోకి వెళ్ళి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి my panchayat app అయితే తెలంగాణ డౌన్లోడ్ చేసుకోండి. సో ఉపయోగించుకోండి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.